తిరుమల శ్రీవారిని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు దేశానికి రోల్ మోడల్ గా నిలిచే విధంగా తెలంగాణలో కులగణన సర్వే చేపట్టామని పొన్నం ప్రభాకర్ తెలియజేశారు నలభై శాతం రిజర్వేషన్ బడుగు బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించేలా చర్యలు తీసుకున్నామని మార్చి మొదటి వారంలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెడతామన్నారు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ బిల్లుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు కుల సర్వే నిర్వహించింది ఆ కుల సర్వే కార్యాచరణ భవిష్యత్తులో చట్టం చేయబడి నలభై రెండు శాతం బలహీన వర్గాలకు స్థానిక సంస్థలతో పాటుగా విద్య ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించడానికి మార్చి మొదటి వారంలో శాసనసభ ప్రత్యేక సమావేశాలు జరుగుతున్నాయి క్యాబినెట్ తీర్మానం అనంతరం సభలో చట్టవృత్యా చట్టం చేయబడుతుంది తదనంతరం ప్రధానమంత్రి గారు క్యాబినెట్ మిగతా దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఈ చట్టానికి సహకరించి తమిళనాడు మాదిరిగా అరవై తొమ్మిది శాతం జనాభా కనుగుణంగా ఎందుకంటే మేము సాంకేతికంగా లెక్కలు తీసినాం కాబట్టి దాని ఆధారితంగా రిజర్వేషన్లను పెద్దమని అడుగుతా ఉన్నాం సో తప్పకుండా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ మంత్రులు కానీ నాయకత్వం అందరూ కూడా కలిసి ఈ దేశంలో మార్గదర్శకత్వంగా జరిగిన ఈ సర్వేను దేశవ్యాప్తంగా ప్రజలకు ఉండేటువంటి ఒక మార్గదర్శకత్వంగా ఉండే ఈ యొక్క సర్వే తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లకు కల్పించే ప్రక్రియకు ఆ భగవంతుడు సహకరించాలని ఏడుకొండల వారిని ప్రార్థించుకుంటూ ఏడుకొండల వారు తప్పకుండా ఆ దిశలో తెలంగాణ చేపట్టిన కార్యక్రమానికి నిండు ఆశీర్వచనం ఇచ్చి బలైన వర్గాల సంక్షేమము ఆలోచన వాళ్ళ అభివృద్ధి కొరకు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ